అనగనగా ఒక రోజు ఒక మనిషి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా తన కళ్ళు ఒక చెట్టుకున్న పండును చూస్తాయి. కానీ ఆ కళ్ళు అక్కడికి వెళ్ళగలవా? లేదు. కాళ్ళు అక్కడికి నడుచుకుంటూ తీసుకెళ్తుంది. కానీ ఆ కాళ్ళు పండును తెంపగలవా? లేదు. చేతులు ఆ పండును తెంపుతాయి. కానీ చేతులు ఆ పండును తినగలవా? లేదు. నోరు ఆ పండును తింటుంది. ఇదంతా గమనిస్తున్న తోటమాలి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక కర్ర తీసుకొని వీపు పైన గట్టిగా ఒకటేస్తాడు. ఈ మొత్తం ప్రాసెస్లో వీపుకు అసలు సంబంధమే లేదు. కానీ దెబ్బ తిన్నది ఎవరు? వీపు. వీపు దెబ్బలు తిన్నా కానీ దానివల్ల కలిగిన బాధకి కన్నీళ్ళు మాత్రం కంటి నుంచే వస్తాయి. సో దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, life is a circle. మనం ఏదైతే చేస్తామో దాని రిజల్ట్ కూడా అలానే ఉంటుంది. మంచి చేస్తే దాని రిజల్ట్ మంచిగా ఉంటుంది, చెడ్డ చేస్తే దాని రిజల్ట్ చెడ్డగానే ఉంటుంది. That's all for today guys. Thanks for watching. It's your channel Tales for Life.